ప్రపంచవ్యాప్తంగా అతి పవిత్రంగా కంటికద్దుకుని తీసుకునే తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూను గంజాయితో పోల్చడం ఉమ్మడి పార్టీల నాయకులకు తగదని వైకాపా మహిళా నేత రుద్రరాజు శ్రీదేవి ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా ముందు కాపునాడు మహిళా అధ్యక్షురాలు గల్లా కవిత, కోశాధికారి ఉష, శైలు, రాధ, కుమారి తదితరులతో కలిసి శ్రీదేవి మాట్లాడుతూ మత్తు పదార్థాల వినియోగంపై యువతను మార్చడానికి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి నిర్మానుష్యమైన మారుమూల ప్రాంతాల్లో ముళ్ల పొదల్లో తిరిగి మత్తుకు బానిసలైన వారిని పోలీసులకు పట్టించి వారిలో మార్పు తీసుకొచ్చి యువత జీవితాలను కాపాడారని కొనియాడారు. అలాగే కరోనా కాలంలో కరోనాతో చనిపోయిన అనాథ శవాలకు సైతం దహనక్రియలు చేయించిన ఘనత భూమనదన్నారు. నగర ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా వెంటనే వాటిపై స్పందించి కరోనా నుంచి కాపాడారన్నారు. కరోనా కాలంలో ఈ మూడు పార్టీలు ఎందుకు ప్రజాసేవకు ముందుకు రాలేదని ప్రశ్నించారు.
ఆల్రెడీ రెండు సంవత్సరాల ముందు మీకు అందరికి తెలుసుంటుంది, మత్తు పదార్థాలని నిషేధించాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే అభినయ్ రెడ్డి గారు, కార్పొరేటర్లు అందరూ కలిసి మూకుమ్మడిగా ఎక్కడైతే మత్తు పదార్థాలు అమ్ముతున్నారో, ఎక్కడైతే మత్తు పదార్ పదార్థాలు తాగి తూలుతున్నారో అక్కడంతా కూడా ఆ స్థావరాలకి వెళ్ళలేని పరిస్థితిలో కూడా కరుణాకర్ రెడ్డి గారు ప్రాణ త్యాగాలకు కూడా ఆయన ఆయన గన్మ్యాన్ని, ఆయన సెక్యూరిటీని కూడా పక్కన పెట్టి మారువేషాల్లో వెళ్ళి వాళ్ళందరినీ కూడా పట్టి మన ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ పోలీసులకి అందరికీ అప్పచెప్పారు. వీళ్ళకి అప్పుడు ఏమైపోయారు వీళ్ళంతా? మరి మీరు కూడా పబ్లిక్లో మీరు కూడా ఒక భాగమే కదా. ప్రజలు మత్తులో తూలుతున్నారు అని చెప్పి మీకు అంతా తెగ బాధ అయిపోయినప్పుడు రెండేళ్ల ముందు ఎమ్మెల్యే గారితో కలిసి మీరు కూడా పనిచేసి ఉండొచ్చు కదా. పోనీ ఎక్కడ మత్తు పదార్థాలు అమ్ముతున్నారు, ఎక్కడ మత్తు పదార్థాలు తూలుతున్నారో, పోనీ ఆ స్థావర స్థావరాలు మీకు తెలుసు కదా, మరి ఎందుకు మీరు చెడు చెడగొట్టేది ఎందుకు? ఆ స్థావరాలు ఏయో చూపించండి, మేము ఎమ్మెల్యే గారిని తీసుకొని వచ్చి అక్కడెక్కడ ఆ స్థావరాలు ఉన్నాయో మేము పోలీస్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళని పట్టి లోపలేసి కఠినంగా శిక్షిస్తాం. పోనీ అది చెప్తున్నారా? అది చెప్పలేదు. గుడ్డగాల్చి ముఖం మీద వేసి మీరు తుడుచుకోండి అన్నట్టు మాట్లాడేసి ఎలక్షన్ సీజన్లో ఎలక్షన్ కూలీలాగా వచ్చి ఏదో మాట్లాడి వాగేసి వెళ్ళిపోతే అది కుదరదు. మీరు కరోనా టైంలో ఎక్కడన్నా ఒక్కరన్నా కనిపించారా?